గాజుముక్క చందమామ కథ. పూర్వం వలభీ నగరంలో ఒక గొప్ప రత్నవర్తకుడు ఉండేవాడు. ఆయన సాటిలేని రత్న నిపుణుడు కూడాను. అందుచేత రాజుగారు కూడా ఆయన సలహా లేనిదే రత్నాలు కొనేవాడు కాడు. నిజాయితీపరుడు, పెద్ద మనిషి అని ఆయనకు నగరంలో మంచి పేరుండేది. ఒకరోజు ఆయన వద్దకు ఒక వ్యక్తి వచ్చి, అయ్యా, నా పేరు సదాశివుడు. నేను తమతో వ్యాపార సంబంధమై పని ఉండి వచ్చాను. మా వంశంలో అనాదిగా ఒక వెలలేని రత్నం ఉంటూ వస్తున్నది. నేనిప్పుడు పేదవాణ్ణి. అలాంటి రత్నాన్ని దగ్గర ఉంచుకోవడానికి అర్హుణ్ణి కాను. దాన్ని విక్రయించి నా దారిద్ర్య బాధ నివారణ చేసుకోగోరుతున్నాను అన్నాడు. ఈ సదాశివుణ్ణని చెప్పుకునేవాడు ఒట్టి మాయావి. వాడి మాటల్లో కొంచెం కూడా నిజం లేదు. వాడికి ఒకనాడు ఒక గాజు సుద్ద దొరికింది. దాన్ని వాడు ఒక నిపుణుడి చేత సానపట్టించి రత్నంలాగా మెరిసేటట్లుగా తయారు చేయించాడు. తెలియని వాళ్ళు దాన్ని చూసి రత్నమేనని భ్రమపడటానికి అవకాశం ఉన్నది. ఏది, మీరు విక్రయించదలిచిన రత్నాన్ని ఒక్కసారి చూడనివ్వండి అని రత్నవర్తకుడు అడిగాడు. సదాశివుడు గుడ్డల పొరల మధ్య నుంచి గాజుముక్కను అతి భక్తితో పైకి తీసి రత్నవర్తకుడికి సమర్పించాడు. రత్నవర్తకుడు దాన్ని కొద్దిసేపు పరీక్షించి, నిజం చెప్పడానికే నాకు నోరు రాకుండా ఉంది. ఇది వెలలేని రత్నం కాదు, పాత గాజు ముక్క అన్నాడు. సదాశివుడు ఆవేశం తెచ్చుకుని, ఎంత మాట అన్నారు? తరతరాలుగా మా ఇంట ఉన్న ఈ రత్నం గాజు ముక్క. వలభిలో మీతో సమానుడైన రత్న నిపుణుడు మరొకరు లేడంటారే. మీరు ఇంత పొరపాటు ఎలా పడ్డారో నాకు అర్థం కాకుండా ఉన్నది అన్నాడు. రత్నవర్తకుడు తానిక చెప్పేదేమీ లేదన్నట్లు చెయ్యి ఊపేసి గాజు ముక్కను సదాశివుడికి ఇచ్చేశాడు. కానీ సదాశివుడు దాన్ని తీసుకోక, నేను తమన్ని ఈ రత్నాన్ని కొనమని నిర్బంధించను. కొంతకాలం దీన్ని తమ వద్దనే ఉంచి అవకాశం దొరికితే అమ్మిపెట్టండి అన్నాడు. సరే, మీ ఇష్ట ప్రకారం దీన్ని నా వద్దనే ఉంచుతాను. అమ్మగలనని చెప్పలేను, కానీ ప్రయత్నిస్తాను. దీన్ని ఎంతకైతే అమ్ముదామనుకుంటున్నారు అన్నాడు రత్నవర్తకుడు. 800 వెండి రోకలకు తక్కువైతే అమ్మవద్దు అని చెప్పి సదాశివుడు సెలవు పుచ్చుకున్నాడు. రత్నవర్తకుడు ఆ గాజు ముక్కను ఒక మూల పెట్టేశాడు. సదాశివుడు దానికోసం తిరిగి వచ్చినప్పుడు ఇచ్చేయడం తప్ప తాను చేయగలనిది ఏమీ ఉండదని ఆయన అనుకున్నాడు. ఇది జరిగిన కొద్ది రోజులకే వింధ్యరాజు తరపున ఒక రాయబారి వలభీ నగరానికి వచ్చాడు. రాజుగారి పెద్ద భార్య కొరకు రత్నాలు బేరం చేయటానికి ఈ రాయబారి వచ్చినట్లు తెలిసింది. ఆ పెద్ద మనిషి రత్నవర్తకుడు వద్దకు వచ్చి, మా రాణిగారి రత్నాలహారానికి పతకంగా ఉపయోగపడే పెద్ద రత్నం ఏదైనా తమ వద్ద ఉంటే చూపండి అన్నాడు. ఇలా రాజదూతలు తన వద్దకు అప్పుడప్పుడు వచ్చి రత్నాలు కొనుక్కుపోవటం రత్నవర్తకుడికి అలవాటే. అందుచేత ఆయన తన వద్ద ఉన్న విలువైన మేలుజాతి రత్నాలన్నింటినీ వింధ్యరాయబారి ముందు పెట్టాడు. అయితే వాటిలో ఒక్కటి కూడా ఆ రాయబారికి నచ్చలేదు. అంతేకాక ఆ మనిషి రత్నాల గురించి ఏ విధమైన పరిజ్ఞానమూ లేనట్లు కనబడ్డాడు. వలభిలో మరెక్కడా దొరికిన అపూర్వమైన రత్నాలను అతను తృణీకరించాడు.
అంతలో రత్నవర్తకుడికి సదాశివుడు గాజుముక్క గుర్తుకొచ్చింది. దాన్ని చూసి వింధ్యరాయబారి ఏమంటాడో తెలుసుకోవాలన్న కుతూహలం కొద్దీ ఆయన దాన్ని బయటికి తీసి, దీన్ని కూడా చూడండి, ఇది నా సరుకు కాదు, అమ్మి పెట్టమని ఎవరో ఇచ్చారు, దీని నాణ్యానికి నేను పూచీదారుని కాను అన్నాడు. వింధ్యరాయబారి దాని కేసు పరీక్షగా చూసి, ఇలాంటిదే నాకు కావలసినది, పెద్దదిగా ఉంది, మంచి దగదగ కూడా ఉన్నది, దీన్ని ఎంతకైతే అమ్ముతారు అని అడిగాడు. సదాశివుడు 800 రోకలు అడిగాడు. కానీ అది నిజంగా రత్నమే అనుకుంటున్న ఈ వింధ్యరాయబారి దాని విలువ 800 రోకలే అంటే మరీ తక్కువ అనుకోవచ్చు. అందుచేత రత్నవర్తకుడు దాని విలువ రెట్టింపు చేసి 1600 వెండి రోకలని రాయబారితో చెప్పాడు. ఆ ధరకు వింధ్యరాయబారి వెంటనే ఒప్పుకుని, ఈ రత్నాన్ని నేను 1600 రోకలు కొంటాను, ఇప్పుడు 400 భయానా కింద ఇస్తాను. మా ప్రభువు వారి అనుమతి పొంది వారం రోజుల్లోపుగా తిరిగి వచ్చి మిగతా సొమ్మిచ్చి దీన్ని నేను తీసుకుపోతాను. ఈ లోపుగా దీన్ని మరొకరికి విక్రయించకుండా నాకు ఒక పత్రం రాసిప్పించండి అన్నాడు. మీ ఇష్టం అని రత్నవర్తకుడు వింజరాయిబారి కోరిన విధంగా విక్రయపత్రం రాసిచ్చాడు. అందులోని నిబంధనలు ఏమంటే, వింజరాయిబారి వారం లోపుగా వచ్చి మిగతా 1200 రోకలు ఇచ్చి రత్నాన్ని తీసుకుపోకపోతే అతనిచ్చిన భయానా పైకం వదులుకుంటాడు. వారం లోపుగా రత్నవర్తకుడు ఆ రత్నాన్ని మరెవరికైనా విక్రయించినట్లయితే ఆయన పుచ్చుకున్న భయానాకు రెట్టింపు ఇచ్చుకోవాలి. ఈ షరతులు రత్నవర్తకుడికి హాస్యాస్పదంగా కనిపించాయి. కానీ ఇది జరిగిన 3 రోజుల కల్లా సదాశివుడు వచ్చి, నా రత్నాన్ని అమ్మారా అని రత్నవర్తకుడిని అడిగాడు. ఇందులో ఏదో మోసం ఉందని రత్నవర్తకుడు పసిగట్టి ఏం చెప్పాలా అన్న ఆలోచనలో పడ్డాడు. ప్రస్తుతం ఈ నగరంలో వింధ్యరాజు దూత ఒకడు రత్నాలు కొంటున్నాడని తెలిసింది. మీరు నా రత్నాన్ని అమ్మి ఉండకపోతే ఇచ్చేయండి, నేను దాన్ని అతనికి చూపిస్తాను అన్నాడు సదాశివుడు. రత్నవర్తకుడు ఇరుకును పడ్డాడు. గాజుముక్కను సదాశివుడికి తిరిగి ఇచ్చేస్తే వారం లోపుగా ఆ వింజరాయిబారు వచ్చి 800 రోకలు పరిహారం కింద పుచ్చుకుంటాడు. ఆ గాజుముక్కకు 1600 రోకలు బేరం తగిలిందంటే అంత మొత్తము తనకి ఇవ్వమంటాడు సదాశివుడు. అందుచేత రత్నవర్తకుడికి ఏమనిపించిందంటే, ఆ గాజు ముక్కను సదాశివుడు అడిగిన ధరకే తానే కొని రెట్టింపు ధరకు వింజరాయిబారికి అమ్మటం బాగుంటుందనిపించింది. మీరు దానికి అడిగిన 800 రోకలు నేనే ఇస్తాను, పుచ్చుకోండి అన్నాడు ఆయన. సదాశివుడు రత్నవర్తకుడిచ్చిన 800 రోకలు ఎంచుకుంటూ, అది రత్నమే కాదు గాజుముక్క అని మీరు అన్నారు కాదు అని ఎద్దేవా చేసి వెళ్ళిపోయాడు. తర్వాత వారం గడిచింది, నెల కూడా గడిచింది. వింజరాయిబారి రానేలేదు. గాజుముక్క రత్నవర్తకుడి దగ్గరే ఉండిపోయింది. ఇంత పేరు పడ్డ రత్నవర్తకుడై ఉండి కూడా ఒక గాజుముక్క కోసం తాను 400 రోకలు నష్టపోయినందుకు చాలా బాధపడ్డాడు రత్నవర్తకుడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.